ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. పరమాత్మ సాధనలో పరతత్వాన్ని గ్రహించాలన్నా, భగవతత్వాన్ని గ్రహించాలన్నా ఒక గురువు యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. గురువు అనేటటువంటి వాడు లేడనుకోండి, విద్య తెలీదు. గురువు అనేటటువంటి వాడి యొక్క ఉత్కృష్ట శక్తి శిష్యులపై వర్షింపజేస్తాడు. అలాంటి గురువు దొరకటం అంటే చిన్న విషయం కాదు. మనం అందరినీ గురువులు గురువులు అనేస్తూ ఉంటాం. కానీ గురువు యొక్క ఆవశ్యకత తెలుసుకో. గురువు అంటే ఎవరో ఒక్కసారి గురుగీతా పారాయణం చేసి చూడండి. ఒక గురువు నీకు మంత్రాన్ని ఉపదేశం చేశాడు అనుకోండి, తన శక్తిని నీకు ఇస్తున్నాడని గుర్తుంచుకోండి. ఆ గురువు ఇచ్చేటటువంటి మంత్ర ప్రభావం చేత, మంత్రం అంటే ఏమిటి? మననాతు త్రాయతి ఇతి మంత్ర అన్నారు. మరణం అంటే మననం చేసేటటువంటి వారిని త్రాయతి రక్షింపజేస్తుంది. మననాత్ త్రాయతి ఇతి దేని నుండి రక్షింపజేస్తుంది? ఈ ప్రపంచంలో నువ్వు దేని చేత బంధింపబడి ఉండావు? మాయ చేత. ఈ మాయకు బద్ధుడవై శుభ అశుభ కర్మలను ఆచరించి 84 లక్షల యోనిల్లో నువ్వు సంచరిస్తూ ఉంటావు మాయా ప్రభావం చేత. అలాంటి మాయ నుండి నిన్ను రక్షించి ఉత్కృష్టమైన స్థితికి తీసుకెళ్ళేటటువంటి వాడు ఎవడు? గురువు. అర్థమవుతుందా? అలాంటి గురువు నీకు మంత్రం ఇస్తున్నాడంటే పరంపర ఉంటుంది. ఏదో పుస్తకాలు చూసి ఉపదేశం చేసేవాళ్ళు గురువులు కాదు సుమా, వారికి పరంపర ఉంటుంది. ఆ పరంపర ఉన్నటువంటి వాడే గురువు యొక్క స్థానంలో ఉంటారు. గుకారశ్చందకార, గుకారం అంటే అంధకారం. రుకారస్తన్నిరోధక, రుకారం అంటే ఏంది? ఆ అంధకారాన్ని తొలగించేటటువంటి వాడు, వెలుగునిచ్చేటటువంటి వాడు.
అట్టి గురువుకి ఎలాంటి మర్యాదలు, ఎలా అంటే గురువు సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడే, మరొకటి లేదు. గురువు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. సాక్షాత్తు పరబ్రహ్మమే. గురువు దైవము రెండు ఒకసారి నీకు ప్రత్యక్షమైనారనుకో, మొట్టమొదటి నువ్వు నమస్కారం ఎవరికి చెయ్యాలి? గురువుకు చెయ్యాలి, తర్వాతే దైవానికి. ఎందుకు? ఇది దైవమని నీకు తెలిపినటువంటి వాడు గురువు. గురువుకంత ప్రాధాన్యత ఉంటుంది. ఏదో మనం తాత్కాలికంగా ఆయన నుంచి ఆ మంత్రం తీసుకున్నామండి, జపం చేసాము, ఏమి లభ్యం లేదన్నాడు. అంటే నీలో అశ్రద్ధ లేదని. శ్రద్ధ లేదు, కేవలం కామ్యం కోసం పాకులాడుతున్నాం. కానీ వేదోక్తమైనటువంటి మంత్రాలు నీకు దీక్షారూపంలో ఇస్తాడు. దీక్ష అంటే ఏమిటి? ధీయతే విమలం జ్ఞానం క్షీయతే కర్మ వాసన. విమలమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి కర్మ వాసనలన్నింటినీ తొలగింపజేసేటటువంటి వాడు గురువు. అలాంటి గురువు నువ్వు తోసిపుచ్చినావనుకోండి, కనీసం గురువు గారితో కనీసము దూర ప్రాంతంలో ఉంటే నెలకొక్కసారైనా సంభాషించమన్నాడు, దగ్గరగా ఉంటే రోజుకొకసారి వెళ్ళమన్నాడు, ఇంకొద్దిగా దూరంగా ఉంటే 3 నెలలకు ఒకసారి అని ఇవన్నీ నియమాలు ఉన్నాయి. గురువును హుంకరించకూడదు. గురువుకి కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా ఆయన నోట్తో అడగకుండానే నువ్వు అన్నీ ఆయనకి అందించాలి. అంటే ఆస్తులు రాసిమని కాదు సుమా. గురువుకి ఏం చేసుకోవాలి? నీ ఆస్తులు అర్థించాడంటే ఆయన గురువు కాదు, బరువు. నీ నుండి ఆయన ఏమి ఆశించడు, కానీ నీ బాధ్యత ఉంటుంది. నిరాడంబరుడై ఉంటాడు, ఏ ఆశ లేనటువంటి వాడు. ఇవన్నీ గురు లక్షణాలు ఉన్నాయి. కనుక ఇక్కడ ఉద్దేశ్యమైంది గురుమంత్రాన్ని త్యాగం చేయకూడదు. ఒకసారి నీకు గురువు మంత్రాన్ని ఉపదేశించినాడంటే ఆ మంత్రాన్ని నువ్వు చచ్చేంత వరకు కూడా దాన్ని వీడకూడదు. గురుగీత చెప్తుంది మనకి ఏమని? గురుత్యాగాత్ భవేన్మృత్యుర్మంత్రత్యాగాత్ దరిద్రత గురుమంత్రా పరిత్యాగి రౌరవం నరకం వ్రజేత్ అంటుంది.
గురువును మనం విసర్జించామనుకో వాడికి చావే శరణం, చావు ఇంక వాడికి. అంటే గురువుని అవమానం చేసినటువంటి దోషం. చావంటే అందరికి వస్తుంది కదండి, దాంట్లో ప్రత్యేకత ఏంది అనద్దు. ఘోరమైనటువంటి చావు లభిస్తుంది. గురుమంత్ర త్యాగాత్ దరిద్రత. గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని నువ్వు త్యాగం చేసావనుకో, దీనివల్ల ఏం ఉపయోగం లేదండి, దీన్ని విసర్జించేద్దాం అని గురుమంత్రాన్ని త్యాగం చేసినావా దరిద్రుడివై సంచరిస్తావు. అలాగే గురుమంత్ర త్యాగి రౌరవ నరకం వ్రజేత్. గురుమంత్రాన్ని త్యాగం చేసినటువంటి వాడు రౌరకాది నరకాలను అనుభవించి తీరుతారు. ఇదేదో భయపెట్టే విషయం కాదు సుమా, ఇది శాస్త్రాల్లో ఉన్నటువంటి విషయాన్ని మీకు నేను తెలియచేస్తున్నాను. కనుక ఒక గురువు దగ్గర మంత్రాన్ని మనం స్వీకరిస్తున్నామంటే మనసా వాచా కర్మణ సిద్ధమై భక్తితో గ్రహించాలి, దాన్ని కాపాడుకోవాలి. అర్థమవుతుందే? అదే చెప్తున్నాడు ఇక్కడ. శివక్రోధాత్ గురుస్తత్ర గురుక్రోధాశివో నహి. ఒకవేళ నువ్వు శివుని యొక్క ఆగ్రహానికి గురువు అయితే దాని నుండి గురువు నిన్ను రక్షిస్తాడు. గురుక్రోధో శివోన్నహి, గురువు క్రోధించినాడనుకో శివుడు కూడా నిన్ను రక్షించలేడు. తస్మాత్తత్వ ప్రయత్నేన గురోరాజ్ఞం లంఘయేత్. గురువు ఆజ్ఞను ధిక్కరించకూడదు. అట్లాని నీ చేత అనేకమైనటువంటివి చేపించి నిన్ను కష్టాలు పాలు చేసేటటువంటి వాడు గురువు కాదు. ఇది కూడా అర్థం ఉంది. గురువు నిన్ను దుఃఖపెట్టడు. గురువేం కోరుకుంటాడు? నీ ఉన్నతిని కోరుకుంటాడు. మంత్ర జపం చెయ్యి నాయన, పరమాత్మ జపం చెయ్యి, నీకు తెలియనిటువంటి విషయాలను, వేదాంత విషయాలను చక్కగా నీకు వివరించి చెప్తాడు. అంతకు మించి ఆయన ఏం చెయ్యడు నీకు. కానీ నువ్వు చూపించే భక్తి ఉందే, ఆ భక్తి నిన్ను పరాకాష్ఠకు తీసుకెళ్తుంది. సౌమ్యుడే ఉంటాడు గురువు. ఇక అలాంటి గురువుని పొందాలంటే ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి. బహుజన్మ కృత పుణ్యాలభ్యతే అసౌ మహాగురు అన్నాడు. అనేక జన్మ పుణ్య ఫలం ఉంటే గాని నీకు గురువు లభించడు. తత్వజ్ఞానాన్ని బోధించేటటువంటి వాడు, ప్రపంచము యొక్క వాస్తవాన్ని నీకు బోధించేటటువంటి వాడు, ఉత్కృష్టమైనటువంటి మోహాన్ని వదిలి నిన్ను మోక్షం వైపుకు తీసుకెళ్ళేటటువంటి వాడు.
అలాంటి గురువు నిన్నెప్పుడు ఇది అడగడు, నాకు ఫలాన్ని ఈరా అని అర్థించడు. అది తెలుసుకోవాలి. తెలుసుకొని నువ్వు ఆయనకి సమర్పించుకోవాలి. గురువుకిస్తే సాక్షాత్తు దైవానికి ఇచ్చినట్లే. దైవంకి ఇచ్చామనుకో ఓ 10 పైసలు పుణ్యం ఉంటుందేమో. అదే గురువుకి ఇస్తే రూపాయికి రూపాయి నీకు అంత మోహాన్ని నశి. గురువుకి ఇవ్వటం అంటే నీ మోహం నశిస్తుందని లెక్క. ఏదో గురువును ఉద్ధరిస్తావని కాదు. నువ్వు గురువుకి సమర్పించటం అంటే నీ మోహాన్ని సమర్పించటం అని లెక్క. అదే లబ్ధ్వా అమునం పునర్యాతి శిష్య సంసార బంధనాత్తు అంటున్నాడు ఇక్కడ. గురువుకు సేవ చేయటం వీటి వల్లేంది, శిష్యునికి సంసార బంధనం అనేది ఇక కలగదు. ఎందుకని? గురువు ద్వారా గ్రహింపబడినటువంటి మంత్ర జపం చేసే మంత్ర యజ్ఞం అది. ఆ జపయజ్ఞం చేసినప్పుడు ఏమవుతుంది? పాతకము నశించిపోతుంది. ఎప్పుడు పాతకము నశించిపోయినప్పుడు కలిగిన ముత్యం వలె నువ్వు ఇక పాపం లేదు, పుణ్యం లేదు. ఏమవుతుంది? జన్మరాహిత్యం కలుగుతుంది. కనుక అలాంటి ఉత్కృష్టమైనటువంటి గురువుని సేవించటం, గురువు యొక్క పట్ల భక్తి కలిగి ఉండటం, గురుమంత్రాన్ని వదలకుండా ఉండటం, గురుమంత్ర సాధన చేయటం, ఇవి ముఖ్యమైనటువంటి విషయాలు గ్రహించాలి అందరూ. నేటి కాలంలో అలాంటి గురువులు ఉన్నారా అని ప్రశ్నించవద్దు. నీ దృష్టిని బట్టే ఉంటుంది ప్రపంచం కూడా. సద్గురువులు ఉన్నారు, ఫోకస్లో ఉండరు, వాళ్ళు గుప్తంగా ఉంటారు, వారికి ఆడంబరాలు పనికిరావు, లైక్లు షేర్ల కోసం పనిచేయరు. శిష్యుల యొక్క ఉద్ధరణ కోసంగా మంచి విషయాలు చర్చించేటటువంటి వారు. అలాంటి గురువులు లభించి ఉన్నారా మీకు? మీ జన్మ ధన్యమవుతుంది. అలాంటి గురుభక్తితో మీరు ధన్యులవుతారు. కనుక ఈ గురు మాహత్యాన్ని ఎందుకో 4 లైన్లు చెప్పాలనిపించింది నాకు. సద్గురువుల్ని అన్వేషిస్తారని, సద్గురువుల కోసంగా ప్రయత్నం చేసి మీ యొక్క దారిద్ర్యాలను దూరం చేసుకుని ఈ ఘోరమైనటువంటి కలి నుండి మీరు బయటపడతారని. నానాటికి చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
పేపర్ చదువుతుంటేనే మనసు జిగుప్తుమంటుంది. తండ్రి కొడుకును సంహరిస్తున్నాడు, కొడుకు తండ్రిని సంహరిస్తున్నాడు, తండ్రి కొడుకును ఇస్తున్నాడు. మితిమీరినటువంటి కామాగ్నితో చిన్న పిల్లల్ని చిదిమేస్తున్నారు. భర్తలు భార్యల్ని హింసిస్తున్నారు, భార్యలు భర్తల్ని హింసిస్తున్నారు. హింసాత్మకమైనటువంటి ప్రపంచంలో తిరుగుతున్న కారణం అజ్ఞానం. ఆ అజ్ఞానం తొలగాలంటే, ఆ చీకటి తొలగాలంటే హృదయం నుండి పరమాత్మ స్వరూపుడు, సాధకుడు, పరతత్వం గురించి తెలిసినటువంటి వాడు గురువు సాన్నిధ్యంలో కూర్చున్న మనకు వారి ద్వారా బోధన విని గ్రహించి తరిస్తారు. ఉపన్యాసకులందరూ గురువులు కాదు సుమా. చూడండి, రామాయణ పాఠం స్కూల్లో చెప్పారు అనుకో, ఆయన ఏమంటాం మనం? మాస్టర్ అంటాం, ఉపాధ్యాయుడు అంటాం. అదే రామాయణాన్ని వ్యాసపీఠం మీద కూర్చొని చెప్తే ఆయన ఏమంటారు? పండితుడు అంటారు, విద్వాంసుడు అంటారు, కథాకారు అంటారు. ఆ రామాయణాన్ని జీర్ణించుకొని రామశబ్దాన్ని పూర్తిగా గ్రహించి మనం మనసు యందు రాముణ్ణి రమింపజేసుకొని రమక్రీడయాం రామ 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 రామాని సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనేకమైనటువంటి నామాలతో ఆ రామ అనేటటువంటి దాన్ని మనం తూచలేము. అలాంటి రామశబ్దాన్ని జీర్ణించుకొని ఇహపర సుఖములయందు, ఇహముత్ర ఫలభోగములయందు ఆసక్తి లేక ఏకాంతంగా గడుపుతూ అనపేక్ష కలిగి శృతిద్రష్ట ఉదాసీనో గతవ్యధ, ఉదాసీనుడైనటువంటి వాడు, జరిగిపోయినటువంటి విషయములను గురించి చింతించలేనటువంటి వాడు, అలాంటి వారిని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఉపదేశం చేసుకున్నావనుకో, వారు నీకు సద్గురువులు అవుతారు, సద్మార్గాన్ని చూపించినటువంటి వాళ్ళు అవుతారు. అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి బోధ గావించుకొని దీక్ష తీసుకొని శ్రద్ధాభక్తులతో జపించి తరిస్తారనే ఉద్దేశంతో గురుమాహత్యాన్ని మీకు ఈరోజు నేను వివరించి చెప్పినాను. ఇందులో ఎవరిని కించపరచటం కానీ, అవమానపరచటం కానీ, ఏలెత్తి చూపించటం కానీ మా ఉద్దేశం కాదు.
అలాంటి గురువు యొక్క మంత్రంతో ఎలాంటి ఆనందం కలుగుతుందో స్వ అనుభవంతో చెప్తున్నాను. విద్య లేదు మాకు, భౌతిక విద్యలు చదవలేదు మేము. కేవలం గురుమంత్రాన్ని చేసుకుంటూ చేసుకుంటూ గురుతత్వాన్ని తెలుసుకొని గురువుని ధ్యానం చేస్తూ శాస్త్రాధ్యయనం చేస్తూ ఆనందాన్ని, ఆత్మానందాన్ని అనుభవిస్తున్నాం. కనుక అలాంటి గురువు అన్వేషణ చేసి అజ్ఞానాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయండి నాయన. అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.